ఎంగలాంపల్లె.
వెంగళంపల్లి అనేది కూడా. ఎప్పుడు కొట్టావు షేర్లు? ఎప్పుడు వచ్చావు?
సేలు సంవత్సరం వెళ్ళిపోయింది.
సంవత్సరం వెళ్ళిపోయిందా? ఓకే. అన్ని పనులు బాగా చేస్తాయా?
అన్ని.
గ్యారంటీ?
పని కట్టి చూసుకోమని.
ఏ పనికైనా సరే గ్యారంటీ. మీ నెంబర్ చెప్పండి.
930.
930.
41.
41.
73 71.
73 71. అంతేనా నెంబర్?
అంతే.
ఓకే. ఎంత చెప్పినావు రేటు?
రేటు 95 చెప్తున్నా.
95 చెప్తున్నావు. ఎంతగా తీస్తావు?
80, 85.
80కి ఇస్తావా?
80, 85 వస్తే ఇస్తా.
ఓకే. మీ పేరు?
చంద్రమోహన్.
చంద్రమోహనా? ఓకే.
ఎద్దులు ఏ పనికైనా గ్యారెంటీ.
ఏ పనికైనా గ్యారంటీ. బాగున్నాయిలే. ఏ ఊరు? వెంగళంపల్లి. ఎన్ని పళ్ళుతున్నాయి?
ఇవే నాలుగు నాలుగు
అలా ఉన్నాయా? సైజు మూడు మూరలు ఉన్నాయా?
3 రోజుల లోపల ఉంటాయి.
లోపల ఉంటాయి, పిడికి పైన ఉన్నాయి. అన్ని పనులు చేస్తాయా?
నాలుగు వాళ్ళు.
పనులు బాగా చేస్తాయా?
పని గ్యారెంటీ.
పని గ్యారంటీ. నాలుగు బళ్ళ కూడాలంట ఫ్రెండ్స్. వెంగళంపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. రేట్ అన్నా?
ఇవే 90 పైన ఇస్తా.
90 పైన అయితే ఇస్తావు.
1,10,000 చెప్తాను.
1,10,000 చెప్తున్నావు రేటు. ఓకే. ఎన్ని బలతోనైనా?
నాలుగు వాళ్ళు.
నాలుగు బల. ఏ ఊరన్నా? ఏ ఊరు మీది?
ట్యాబ్లెట్.
ప్యాపిలేనా? సైజు మూడు మూరలు పైగా ఉన్నాయా?
మూడు మూడు.
అన్ని పనులు చేస్తాయా? అన్ని పనులు గ్యారెంటా? వ్యవసాయం అన్ని. అన్న, ధర ఎంత అన్న? రేట్ ఎంత? 1,32,000. 1,30,000. ఎంత అయితే ఇస్తావు ఫైనల్గా? ఫైనల్గా ఎంత అయితే ఇస్తావు?
20కి ఇస్తాం.
1,20,000కి అయితే ఇస్తావు.
ఆయన.
మగమిట తిప్పు. ఏ పెట్టుకోవద్దు, ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు. వాళ్ళు పిల్లలు కూడా తెచ్చిస్తారు వాళ్ళు. వీళ్ళు కూడా బాగున్నాడని. ఇట్లా దూర్రా, కొంచెం అట్లా దూర్రా, దూర్రా. చూడేం సిగ్గు అవుతుందా?
ఏ ఊరు మీది?
పత్తికొండ దగ్గర కొత్తపల్లి.
పత్తికొండ.
పత్తికొండ.
పత్తికొండ పక్కల?
కొత్తపల్లి.
కొత్తపల్లినా? Okay okay. ఎంత చెప్తున్నారు రేటు?
160.
160యా? సైజ్ ఎంత ఉన్నాయన్నా? సైజు మూడు మూడు పైగా ఉన్నాయా? కొత్తపల్లి గ్రామం, పత్తికొండ మండలం కదా, కర్నూలు జిల్లా.
నెంబర్ తెలుసా? నెంబర్ తెలుసా? నెంబర్, మొబైల్ నెంబర్ చెప్పు. మొబైల్ నెంబర్ చెప్పు.
ఫోన్ నంబరా?
Phone number. వ్యవసాయమేనా? ఏమైనా పందాలు ఆడినారా? వ్యవసాయమే. 87 90 39
90 39 3000.
3 000. ఓకే. మంచి కోడలు, చాలా బాగున్నాయి. బాగా దిట్టమైన కోడలు. ఏ ఊరేనా? రంగాపురం. గుడిపల్లి రంగాపురమా? పత్తికొండ రంగాపురమా? ఓకే. ఎన్ని బళ్ళతో ఉన్నాయన్నా?
రెండు వాళ్ళు.
రెండు బళ్ళతో ఉన్నాయా? సైజు మూడు మూడు ఉన్నాయా? పిడుకున్నాయి. వ్యవసాయం అన్ని పనులు గ్యారెంటా? వ్యవసాయం బాగా చేస్తాయా? రంగాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ తెలుసా? మొబైల్ నెంబర్ తెలుసా?
తెలుసు.
చెప్పు.
93.
93 92 13 57 88.
92. 13. 57. 88.
ఓకే. రేట్ ఎంత చెప్పినావు?
1,05,000.
1,09,000.
1,05,000.
1,05,000. ఓకే. మంచి ఇక్కడ కనిపిస్తున్న కూడా పోయిన వారం పెట్టినాను, ఇప్పుడు మళ్ళీ అమ్మకానికి వచ్చింది.
అది చేతులు ఇట్టుంటాయి కదా పట్టుకునేవి.
తెచ్చుకోవాలి, తెచ్చుకుంటానా.
దొంగ వచ్చింటే ఆయన వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు 58, 58 వాళ్ళు ఉన్నారు.
3 ఏళ్ళు ఉండదు.
అవునా? ఏ ఊరివి? ఏ ఊరివి?
శిలబండ.
చిల్లబండవా? వ్యాపారస్తులే కదా.
పెద్ద పూజల.
పెద్ద పూజల. నేను రోజు వస్తాను పెద్ద పూజలకి, రోజు వస్తాను. మా దగ్గర కేబుల్ వరకు వస్తుంది అక్కడ.
ఆడతావు బా.
చెప్తావు. ఏ పెద్ద పూజలే కదా?
పెద్ద
మండలం వేస్తే మీకు డోన్ వస్తుంది, ప్యాపిలి వస్తుంది?
ఫ్యామిలీ.
ప్యాపిలి మండలం వస్తుంది కదా. సేర్లు పొడిచారా లేదా?
లే ఇంకా.
లేదు కదా. ఎన్ని బళ్ళతో ఉన్నాయి?
ఆరు వాళ్ళు.
ఆరు బళ్ళతో ఉన్నాయా? పని గ్యారెంటీ కదా?
పని గారే.
సైజు మూడు మూడు పైకి ఉన్నాయా?
మూడు వాళ్ళు.
మూడు మూడు ఉంటాయా? రేట్ ఎంత చెప్తున్నావు?
1.35.
1.35 రేటు.
మీ నెంబర్ తెలుసా? మొబైల్ నెంబర్ తెలుసా? చెప్పు, నెంబర్ చెప్పు.
91.
91.
00.
00.
82.
82.
20.
20.
80.
80. ఎవరైనా కాల్ చేస్తారు, మాట్లాడండి. అన్న, ఎవరు? వెంగళంపల్లి. ఎంత చెప్తున్నావు రేటు?
42.
42,000. ఎన్నాళ్ళ దూడ వయసు తెలుసా? మీదేనా అది, ఇంటిదేనా? ఇంటి సంవత్సరం దూడనా? 42,000 చెప్తున్నావు కదా. నెంబర్ చెప్పు నీది. 63 05 91 02 33. ఓకే. ఏ ఊరు? పల్లెపాడు. మండలం ఏమొస్తుంది? ఆ? అర్థం కాలే.
మానపాడు.
మానపాడు. తెలంగాణ వాళ్ళ మీరు? చాలా దూరం వచ్చారే. గద్వాల జిల్లా కదా. మీ పేరు? యుగంధర్. ఎంత చెప్పినావు రేటు? 1,15,000. నెంబర్ తెలుసా? నెంబర్ తెలుసా? చెప్పు. 99483 25378. Channel Gana Maddilety channel. Friends, వ్యవసాయం ఎద్దులు, మంచి బలమైన ఎద్దులు వస్తే అతను కాల్ చేయండి రైతుకి. పోల్కలా? నాది పోల్కలే.
ఇది పోల్కల్.
ఎంత చెప్పినావు రేటు?
1,40,000.
1,40,000. ఏ ఎద్దులు ఇవి? నాటువే?
నాటు కాదు.
డియోని కదా ఇవి? దేవనివి, డియోని. ఓకే. ఏడ తెచ్చింటివి? పెద్ద సైజ్ ఎద్దులు. ఏడ తెచ్చింటివి? దేవరకద్ర. ఏంటివి నువ్వు? అక్కడికి వెళ్తారా మీరు? ధర ఎంత చెప్తున్నావు? 1,40,000 చెప్తున్నావు కదా. మీ పేరు? సుజిత్.
93.
93.
47.
40.
7.
47.
888.
888.
534.
534. ఓకే.
ఫ్రెండ్స్, పెద్ద సైజులు డియోన్ ఎద్దులు ఇవి. డియోన్ అంటే కాందార అంటే తెలియదు మరి, నాకు ఐడియా లేదు. ఎద్దులు చాలా పెద్ద ఎద్దులు, సైజులు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇవి లాల్ కాందారా డియోనా? డియోనే.